బాధగా ఉందా? వదిలేసి వెళ్ళిపోయారా? వెళ్ళిపోయారని నీకు ఆల్రెడీ తెలుసు కదా. నువ్వు ఏడిస్తే వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు వచ్చేస్తారా? నువ్వు బాధపడితే నీ కన్నీళ్లు లెక్క కట్టి మరీ అయ్యయ్యో ఎన్నిసార్లు ఏడ్చావు, ఎన్ని చుక్కలు ఏడ్చావు, నా కోసం ఏడ్చావా అని చెప్పి ఫీల్ అయిపోతారా? గుర్తుపెట్టుకో, ఆల్రెడీ వదిలేసి వెళ్ళిపోయారు లేదా వదిలేయాలనుకుంటున్నారన్న సంగతి నీకు తెలిసిపోయింది. ఇగ్నోర్ చేస్తున్నారు కదా, పట్టించుకోవట్లేదు కదా, దేనికి రెస్పాండ్ అవ్వట్లేదు కదా. నువ్వు ఏడిస్తే కూడా ఇది నీ ప్రాబ్లం, నువ్వే ఏడుస్తున్నావు అని చెప్పేసి మరి వాళ్ళు వాళ్ళ పని చూసుకుంటూ బిజీగా ఉన్నాను, అక్కడ మీటింగ్ లో ఉన్నాను, లేకపోతే ఇంకో పని ఉంది, నేను ఇంట్లో ఉన్నాను, ఫ్యామిలీ ఉంది అనేస్తున్నారు కదా. అర్థం చేసుకో. కొంతమంది ధైర్యస్తులు మాత్రం ఆ ముఖం మీద చెప్పేసి నీకు నాకు సెట్ అవ్వదని చెప్పి వెళ్ళిపోతారు. మరి కొంతమంది అలా చెప్పేస్తే నువ్వు జిడ్డుగా పట్టుకొని వదిలేసి వెళ్ళిపోవని ఇలా అవాయిడ్ చేస్తూ ఉంటారు. ఎందుకో తెలుసా? ఆ అవాయిడెన్స్ ని, నెగ్లిజెన్స్ ని నువ్వు తట్టుకోలేవు. ఏదో ఒక రోజు విసిగిపోయి నీ అంతటి నువ్వే వెళ్ళిపోతే ఆ బ్లేమ్ నీ మీద పడిపోతుంది. తెలిసి కూడా ఇంకా ఎందుకు ఏడుస్తున్నావు? వెళ్ళి మొహం కడుక్కో, కళ్ళు తుడుచుకో, గట్టిగా ఊపిరి పీల్చుకొని నీ పనుల మీద ఫోకస్ చెయ్యి. బాధ వస్తుంది, ఏడుపు వస్తుంది, కానీ చచ్చిపోవాలన్న ఆలోచన మాత్రం చేయకు. ఎందుకంటే నువ్వు చచ్చిపోయేంత క్యారెక్టర్ ఎదుటోళ్ళకి ఏం లేదు. You got it?